అజయ్ గారు సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ట్రైలర్ చాలా బాగుంది, వెరీ ప్రామిసింగ్. సో అంటే ఇప్పటి వరకు మిమ్మల్ని మేము చూసింది ఏంటి అని అంటే లైక్ విలన్గా కావచ్చు ఆర్ ఎల్స్ మమ్మల్ని నవ్వించారు.
Thank you అమ్మా.
బట్ ఇది ఏ కైండ్ ఆఫ్ క్యారెక్టరైజేషన్ ఉండబోతుంది? అండ్ ఇందులో నాకు తెలిసి మీరు డ్యాన్స్ కూడా చేశారు కదా, సో ఆ ఎక్స్పీరియన్స్ అండ్ క్యారెక్టరైజేషన్లో ఏది మీకు బాగా నచ్చింది?
ఇది ఒక మామూలు సామాన్య మానవుడు అతని డ్రీమ్ నెరవేర్చుకోవడానికి 20 ఏళ్ల క్రితం, అంటే 20 ఏళ్ల వయసులో కన్న కలని ఒక 50 ఏళ్ళ తర్వాత నెరవేర్చుకున్నాడు. ఆ క్రమంలో అతను పడ్డ కష్టాలు కానీ, సమాజం నుంచి ఎదురైనవన్నీ కానీ, మొత్తం టోటల్గా అతను ఎదుర్కొన్న ఇబ్బందులు ఇవన్నీ కూడా చాలా బాగా చూపించారు.
సో బేసికల్గా మనం ఇండస్ట్రీకి వచ్చే కొత్త దగ్గర నుంచి కావచ్చు, మన స్ట్రగలింగ్ లైఫ్ ఒకలా ఉంటుంది అండ్ సక్సెస్ అయిన తర్వాత కొన్ని చేంజెస్ వస్తూ ఉంటాయి. సో మూర్తి గారి కెరియర్లో అంటే లైక్ మూవీలో మూర్తి కెరియర్లో సక్సెస్ అయిన తర్వాత ఎలాంటి చేంజెస్ ఏమైనా వచ్చాయా?
ఏం రావు, అతనికి జీవితం అంటే తెలుసు కాబట్టి రావు.
ఓకే, చాందిని గారు ఇక్కడ. యా,
కనిపించట్లేదు, క్వశ్చన్స్ ఎక్కడ వస్తున్నాయని నాకు క్యూరియస్.
సో ఎస్, బేసికల్గా మీరు క్యారెక్టరైజేషన్స్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అంటే లైక్ కాప్గా కూడా వస్తున్నారు, అట్ the same time ఒక మంచి డాటర్ క్యారెక్టర్ వస్తున్నారు కదా. సో అదే అంటే బేసికల్గా ఈ మూవీ చూస్తే ఒక కూతురు అంటే ఎలా ఉండాలి ఇంట్లో, అలాంటి క్యారెక్టరైజేషన్లో వస్తున్నారు కాబట్టి. సో మీరు క్యారెక్టర్స్ ఎంచుకున్నప్పుడు స్టోరీలో ఎలాంటి ఎలిమెంట్స్ ఉండాలని కోరుకుంటారు? అండ్ ఈ మూవీలో ఈ క్యారెక్టర్ మీ రియల్ లైఫ్ క్యారెక్టర్కి ఎంతవరకు ఈక్వాలిటీస్ ఉన్నాయి?
సెకండ్ క్వశ్చన్ మళ్ళీ గుర్తు చేయండి. నేను ఫస్ట్ క్వశ్చన్ చెప్పాను, సెకండ్ క్వశ్చన్ మర్చిపోతాను. నిజంగా నాకు కొంచెం మతిమరుపు. ఎలా ఎంచుకుంటాను స్టోరీస్ ఎంచుకునేటప్పుడు, క్యారెక్టర్స్ ఎంచుకునేటప్పుడు నేను చూసుకునే కీ పాయింట్స్ ఏంటంటే ఆడియన్స్తో కనెక్టివిటీ ఎలా ఉంది, ఈ క్యారెక్టర్ ఈ పాత్ర ద్వారా మనం మన వల్ల కథకి ఏమైనా మలుపులు తిరుగుతాయా, మనము డ్రైవింగ్ ఫ్యాక్టర్ అవుతామా, ఎంత కీ ఫ్యాక్టర్ ఉంటుంది మన క్యారెక్టర్, అది ఒక పక్కన ఇదైతే. రెండోది ఏంటంటే చేసిన క్యారెక్టర్ మళ్ళీ చేయకూడదు, అంటే చెయ్యొచ్చు, కొంచెం గ్యాప్ ఇచ్చి చెయ్యాలి అనే ఒక మనస్తత్వంతో అప్రోచ్ అవుతూ ఉంటా. చేసేయడానికి నాకు ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చూసేయడానికి మీకు ఇంట్రెస్టింగ్ ఉంటుంది. బేసిక్లీ ఇలాంటి కొన్ని చిన్న చిన్న పాయింట్స్ చూసుకుంటా.
సెకండ్ వన్, అదే మీ రియల్ లైఫ్లో మీ క్యారెక్టరైజేషన్కి అండ్ ఈ మూవీలో క్యారెక్టరైజేషన్ ఈక్వాలిటీస్ ఏమైనా?
నేను కూడా కొంచెం నా ఒక లైఫ్కి సంబంధం లేని ఒక ప్రొఫెషన్లోకి వచ్చాను. I still remember, నేను స్కూల్లో 7th స్టాండర్డ్లో ఉన్నప్పుడు ఫస్ట్ టైం ధైర్యం చేసి మా ఇంట్లో చెప్పాను మా మమ్మీకి, నేను హీరోయిన్ అవుతా అని. ఓకే, నాకు అప్పట్లో బాయ్ కట్ ఉండేది. ఓకే, బయట ఎక్కడైనా కనిపిస్తే "ఏ బాబు, పక్క జరుగు" అనేవారు నిజంగా. సో ఆ టైంలోని నేను ఈ మాట బయటకు చెప్పడం అన్నదే అదొక సాహసం అని అనుకోవాలి అప్పుడు. బట్ అది ఆ రోజు అది అనుకోవడం, దానికి సంబంధించిన ఒక కృషి చేయడం, అది చిన్న స్టెప్ అయినా స్టెప్ స్టెప్పే. అది ఫలితం వస్తుందా రాదా అన్నది నేను ఆలోచించలేదు అప్పుడు. చేద్దాం, అది ప్రయత్నం అయితే చేద్దాం, అయితే అవుద్ది లేదా అవ్వదు అన్నట్టు. స్టెప్ చిన్నదే. డెఫినెట్లీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నవ్వారు. ఎందుకంటే అప్పట్లో ఎస్పెషలీ వైజాగ్లో ఏంటంటే తక్కువ ఉండేది. This is 2010-11. ఆ టైంలోని షార్ట్ ఫిల్మ్స్ మనం చేయడం, పక్క నుంచి ఎవరైనా వస్తే ఇక్కడ నేను బిగిసిపోయి, ఆగు ఒక నిమిషం వాళ్ళు వెళ్ళిపోయి చేద్దాం అని చెప్పి, అంటే అదొక నామోషి అని కాదు కానీ భయం, ఎవరైనా చూస్తే మనల్ని హేళన చేస్తారేమో అని ఒక భయంతో చాలా నేను నావి షేర్ చేసేదాన్ని కూడా కాదు నా షార్ట్ ఫిల్మ్స్ ఫేస్బుక్లో. అది మా ఫ్రెండ్స్ ఎవరికో దొరికితే అది నాకు పంపించి, "Is this you?" అని ఫుల్ లాఫింగ్ ఇమోజీస్ పంపించి, they used to mock me. So it is a very close character, నా లైఫ్కి చాలా దగ్గరైన క్యారెక్టర్. మీరు చూస్తే ఒక మొండితనంతో ఎవరు ఏమనుకున్నా పర్లేదు, నేనేం చేయాలో అలాగే చేస్తాను, నేను ఎలా ఉండాలో అలాగే ఉండాలి అనుకుంటా. మీరు చూస్తే నన్ను సిమిలర్గానే ఉంటా. మీరు సినిమా చూడండి, తర్వాత నన్ను చూడండి. నేను నన్ను ఆల్రెడీ చూశారు కాబట్టి మీకు చూస్తే మీరు నన్ను చూసినట్టే మీకు అనిపిస్తుంది. నాకు చాలా మంచిగా అనిపించింది ఇలాంటి క్యారెక్టర్ ప్లే చేయడం, not limiting myself because ఒక అమ్మాయి కింద కొంచెం నెమ్మదిగా ఉండాలి అనే ఒక బాక్స్లో పెడతారు కదా మనల్ని. Why not? If a man can be this and be manly, why can't a girl be this and be still accepted? అది basically. Thank you for the question, nice question.
Harsha గారు.
Hi sir.
Hello అండి.
హాయ్ అండి.
ఓవర్సీస్ డిస్ట్రిబ్యూషన్లో చాలా నుంచి ఉన్నారు కదా మీరు. యూజువల్గా చాలా డైరెక్ట్ డిస్ట్రిబ్యూషన్ సర్కిల్ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రొడ్యూసర్స్ ఇక్కడ డొమెస్టిక్ సైడ్ నుంచి.
అవునండి.
బట్ ఓవర్సీస్ డిస్ట్రిబ్యూషన్ నుంచి చాలా తక్కువ మంది వచ్చారు. అండ్ సక్సెస్ రేట్ కూడా తక్కువే ఉండింది.
అవును.
ఎందుకంటారు? ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లే ఎంతో కొంత ప్రొడ్యూసర్స్తోనో లేకపోతే హీరోస్తోనో కొంచెం క్లోజ్ ట్రావెల్ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ సీల్ అయ్యే డీల్స్ మీయే యూజువల్లీ.
అవును. అవును. అంటే మీ క్వెషన్ ఏంటి?
సో అంటే మీకు ఇండస్ట్రీతో ఎందుకు ఎక్కువ మంది చాలా తక్కువ మంది వస్తున్నారు ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్ నుంచి?
ఎందుకు రాలేదనా? ఎక్కువ ప్రొడ్యూసర్ రాలేదని అంతేనా?
వచ్చిన వాళ్ళు కూడా కొంచెం సక్సెస్ రేట్ రిలేటివ్గా తక్కువే ఉంటుంది.
యాహ్! అంటే బేసిక్‌గా ఏందంటే ఒకటి స్టోరీ ఒకటండి మెయిన్ థింగ్. అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్మోస్ట్ ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు అంతా అక్కడ జాబ్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా. సో రెండు మేనేజ్ చేయటం అనేది కష్టమైపోద్ది. ఇక్కడ ఏంటంటే ఎవరికొకరు చెప్పేసి మేబీ 2 మంత్స్కి ఒకసారి లేకపోతే 3 మంత్స్కి ఒకసారి వచ్చి చూసుకుంటూ ఉంటారు కాబట్టి మేబీ అక్కడ వాళ్ళు ఏమైనా సక్సెస్ రేషియో తక్కువ ఉండొచ్చు. సో నా దాంట్లో ఏంటంటే నాకు అది లేదు. శివ మా ఫ్రెండ్, సో మొత్తం ఇంకా తనే చూసుకున్నాడు కాబట్టి ఒక జెన్యున్ మూవీ తీసామని చెప్పి అనుకుంటున్నామండి.
ఓకే. అండ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఒకప్పుడు చాలామంది ఎక్కువ ప్లేయర్స్ ఉండేవారు ఓవర్సీస్లో. చాలా అంతకంతకంతకంతకి తగ్గుతూ వస్తున్నారు. యాక్టివ్గా సినిమాలు చేసేవాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటున్నారు. ఏంటంటారు కారణం?
ఒకటేంటంటే మీరు ఆల్రెడీ చూస్తూ ఉంటారు కదా, మార్కెట్ అయితే చాలా డ్రాస్టిక్గా చేంజ్ అయిపోయిందండి ఓవర్సీస్లో. సో ఓవర్సీస్ ఇప్పుడు ఎట్లా అయిపోయింది అంటే only big big hero, like పెద్ద మూవీ అయితేనే లైక్ మనకి అక్కడ 2 వీక్స్ 3 వీక్స్ ముందే టికెట్స్ ఓపెన్ చేస్తారు. సో ఇప్పుడు మీరు కల్కి చూస్తే 1 మంత్ ముందే ఓపెన్ చేశారు. సో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు పెద్ద సినిమాకి ఏంటంటే ముందే వెళ్ళాలని చెప్పి అనుకుంటే, ఇలాంటి చిన్న సినిమాలు అన్నీ ఏమైపోతుందంటే ఓటీటీ ఒక 2 వీక్స్ 3 వీక్స్లో వచ్చేస్తున్నాయి కదా. సో దానివల్ల ప్లస్ ఇంకోటి ఏంటంటే అక్కడ మండే టు ఫ్రైడే అందరూ జాబ్ చేస్తారు అండ్ వాళ్ళకు ఉండేది వీకెండ్ ఖాళీ అంతే. ఆ వీకెండ్లో సినిమాకి వెళ్ళాలా లేదంటే ఫ్యామిలీని చూసుకోవాలనేది ప్రతిదీ ఏంటంటే ఒక స్కెడ్యూల్ లాగా ఉంటుంది అనమాట. సో ఆ స్కెడ్యూల్ బ్రేక్ చేసుకుని వెళ్ళాలి అంటే ఐదర్ ఒక బిగ్ టికెట్ హీరో కానీ అట్లా అయితేనే వెళ్తారండి.
ఓకే. ఆల్ the best అండి.
Yeah, thank you so much అండి.
అజయ్ గారు సార్,
స్వామి,
ఈ మీరు చాలామంది స్టార్ డైరెక్టర్లతో వర్క్ చేస్తున్నారు, పెద్ద పెద్ద హీరోలతో వర్క్ చేస్తున్నారు, పెద్ద సినిమాలు చేశారు. ఈ సినిమా చేస్తున్నాను ఒక లీడ్గా అని చెప్పినప్పుడు వాళ్ళ రెస్పాన్స్ ఏమైనా ఉందా? వాళ్ళ నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చింది మీకు?
ఎవరి నుంచి?
అంటే డైరెక్టర్లు కానీ హీరోలు కానీ చెప్పినప్పుడు మీరు ఏమన్నా సపోర్ట్ కానీ ఏదైనా ఎంకరేజ్మెంట్?
నేను ఎవరికి చెప్పలేదు అబ్బాయి, ఎవరికి చెప్పలేదు. కాకపోతే మారుతి గారికి తెలుసు, మారుతి గారికి తెలుసు. మారుతి గారు ఏంటంటే బాగుంటుంది అని అన్నాడు, అంతే. నేను ఇంకా ఎవరికి ఇట్లా నేను లీడ్గా చేస్తున్నానని ఎవరికి చెప్పలేదు. పోతే మళ్ళీ నేను గోపిచంద్ గారికి తెలుసు, ఆయనకి తెలుసు.
సార్, డైరెక్టర్ గారు
హాయ్.
హాయ్. ట్రైలర్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మా క్వశ్చన్ ఏంటంటే, ఈ క్యారెక్టర్స్కి Ajay Ghosh గారి కోసం ఆల్మోస్ట్ 2 ఇయర్స్ వెయిట్ చేశాను అన్నారు. ఎందుకు సార్ ఆయన ఎందుకు ఈ క్యారెక్టర్ క్యాప్టెన్ ఎందుకు అనిపించింది మీకు?
అంటే ఇక్కడ ఈ సినిమాలో 2 క్యారెక్టర్స్ ఉంటాయండి Ajay Ghosh గారికి. ఒకళ్ళేమో ఒక ఇద్దరు పిల్లల తండ్రిగా, ఒక లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీని నడిపించే భర్తగా, అండ్ అదొక క్యారెక్టర్ అయితే, అండ్ ఒక అన్సక్సెస్ఫుల్ బిజినెస్, అవుట్డేటెడ్ బిజినెస్ నడుపుతున్న ఒక స్మాల్ టైమ్ బిజినెస్ మ్యాన్గా అదొక క్యారెక్టర్. ఇంకో క్యారెక్టర్ వచ్చేసరికి ఒక యాంబిషన్తో అన్నీ వదిలేసుకుని, ఫ్యామిలీని ఇది వదిలేసుకుని దాన్ని సక్సెస్ అవ్వాలి, డీజేగా నేర్చుకోవాలి అనేది ఒక క్యారెక్టర్. 2 క్యారెక్టర్స్. సో ఒక క్యారెక్టర్ ఫ్యామిలీ క్యారెక్టర్ ఎవరన్నా చేయొచ్చండి. ఆ డీజే క్యారెక్టర్ బిలీవబిలిటీ తీసుకురావడానికి నాకు అజయ్ గారు ఒకళ్ళే సరిపోతారు.
ఆల్ the best అండి.
Thanks అండి.
సార్ అజయ్ గారు.
అబ్బాయి
సార్, అంటే ట్రైలర్ గాని, టీజర్ గాని చూస్తున్నట్లయితే కంప్లీట్‌గా మీకు యాప్ట్ అయితుంది అనిపిస్తుంది. అంటే మీరు ఇందాక చెప్పినప్పుడు స్పీచ్‌లో కూడా. సో ఈ మూవీ చేస్తున్నప్పుడు అంటే పాత రోజులు ఏమన్నా గుర్తొచ్చాయా? గుర్తొస్తే దీనికన్నా ఇంకెక్కువ స్ట్రగుల్స్ పడ్డానేమన్నా అనిపించిందా? ఆ కథ విన్నప్పుడు గాని లేకపోతే షూటింగ్ టైంలో?
అది చెప్పేటప్పుడు, కథ చెప్పేటప్పుడే నేను అన్నాను కదా, మ్యూజిక్ షాప్ మూర్తి అమ్మ మొగుడు పడ్డ కష్టాలు నేను పడ్డానని. అవన్నీ ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి అబ్బాయి. సక్సెస్ అయిన వాళ్ళ ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఎన్ని దాటుకుంటూ వస్తేనే సక్సెస్ అవుతారు. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రకంగా ఉంటాయి. కొన్ని ఏంటంటే లైట్గా వెళ్ళిపోతుంటాయి, కొన్ని ఏంటంటే కొన్ని కష్టాలు చెబుతుంటే అమ్మ నీ అమ్మ ఇంత ఇదా, ఇంత రిస్క్ చేసుకున్నారా అని మనకే ఆశ్చర్యం వేసి భయం వేస్తుంది ఒక్కటి తెలుసా. బ్రతుకు భయం అంటే తెలుసా? పెళ్ళైంది నీకు?
కాలేదు సార్.
చాలా ఏంది
కాలేదు.
బ్రతుకు భయం. పిల్లలు పుట్టిన తర్వాత ఇద్దరు పిల్లల్ని, కుటుంబాన్ని మనం చేస్తే కానీ గడవని స్థితిలో మనం ఏదో ఒకటి పట్టుకుని దాన్ని సాధించాలని వెళ్తే అక్కడి నుంచి ఎదురయ్యే ఇబ్బందులు ఉండే చూసా, అవి మామూలుగా ఉండవు
సార్ చెప్తుంటేనే భయమేస్తుంది.
తెలిసిన. అవి దాటుకుని వెళ్ళే క్రమంలో వాటిని ఛేదించుకుంటా అనుకున్నది సాధించడం కోసం పడే తపన, అవన్నీ నిద్రలేని రాత్రులు సహజంగా చెబుతుంటారు చూసావా, నిద్రలేని రాత్రులు గడిపాను ఏంది నిజంగా అవి చెప్పుకునే కదా. ఏంటంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రకంగా ఉంటే అవి చెప్పేటప్పుడు ఆ భయం వేస్తుంది అనమాట. అట్లాంటి కష్టాలు తెలిసిన.
సో అంటే ఈ లైఫ్‌లో మేడం ఏమన్నా సపోర్ట్ ఇందాక అన్నారు కదా! సో అలాంటిది డెఫినెట్‌గా ఎవరి లైఫ్‌లో ఉన్నా సక్సెస్ అవ్వచ్చు అనుకోవచ్చా?
కొందరు అదృష్టం అది, పెళ్ళాలు సపోర్ట్ చేయటం అనేది. కొందరు అసలు పట్టించుకోరు అసలు. ఏంది అవి నా వరకైతే మాత్రం మా సాంబలక్ష్మి నాకు చాలా సపోర్ట్ చేసింది. అది
All the best sir.
Ajay గారు నమస్తే సార్.
thank you. చెప్పు. నమస్తే.
So music shop Murthy June 14th release అవుతుంది. ఓకే, అంటే లాస్ట్ ఒక 10 డేస్ నుంచి ప్రమోషన్స్ చాలా పీక్స్లో ఉన్నాయి.
అవును
మీరు సినిమా గురించి, మీ క్యారెక్టర్ గురించి ప్రతిదీ చెప్తున్నారు.
అవునవును,
Is out of the box ఒక క్వశ్చన్ అడుగుతాను.
చెప్పు.
యాజ్ ఏ ఒక పెద్ద మనిషిగా మీరు అవగాహన ఉంది కాబట్టి అన్నిటి మీద. అండ్ ఈరోజు అండ్ Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. సో అంటే ఇండస్ట్రీకి ఆయన ఏ విధంగా సహాయపడతారు అని మీరు అనుకుంటున్నారు? సో ఏంటి?
నేను అనుకునేది ఏముంది స్వామి దాంట్లో, నాకేం అర్థం కదా. అది కాదు, ఏమన్నా ఇప్పుడు అందరికీ మంచి చేస్తాడు ఆయన. ఏంది జనాలకి, ఇండస్ట్రీకి అందరికీ మంచి చేస్తాడు. అది నువ్వు అధైర్యపడాల్సిన పనిలే. ఓకే, అది
Thank you sir. Chandini గారు.
ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు?
నేను చాలా బాగున్నాను. సో మీకు కూడా కంగ్రాచులేషన్స్. అంటే So చాలా ఎప్పుడో వినేవాళ్ళం మేము హీరో హీరోయిన్ సినిమాలు ఒకేసారి రిలీజ్ అయ్యి ఒకే డేట్కి అని చెప్పేసి.
Thank you.
అండ్ మళ్ళీ చాలా రోజుల తర్వాత ఒక తెలుగు హీరోయిన్ చాందిని చౌదరి జూన్ 14th music shop మూర్తి ఇంకో సినిమా యావం. సో ఏంటి, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? సో దాన్ని ప్రెజర్గా ఫీల్ అవుతున్నారా? ఒక సారీ.
ప్రెషర్ వరకు ఆలోచన వెళ్ళట్లేదు యాక్చువల్లీ నాకు. ఎందుకంటే ఆల్మోస్ట్ లాస్ట్ వీక్ వరకు మారుద్దేమో అని అనుకున్నా నేను ఎక్కడో ఒక దగ్గర. బట్ చాలా కాన్ఫిడెంట్గా ఇద్దరూ ఒకే డేట్ మీద ఫిక్స్ అయ్యి ఉన్నారు. సో అసలు <clears throat> నేను ఇందాక స్పీచ్లో కూడా చెప్పినట్టు ఒక సినిమా ఉంటే చాలు, సినిమా పడితే చాలు, సినిమా మన మీద ఒక్క రోజు ఒక్క సినిమా పోస్టర్ మీద పడితే చాలు అన్న స్టార్ట్ అయిన దానికి స్టార్ట్ అయిన నా ఒక జర్నీ ఈ సినిమాల్లోని ఒకే రోజు 2 సినిమాలు రావడం, ఆ 2 సినిమాల్లోని ప్రధాన పాత్రలు అయి ఉండడం. ఎందుకంటే జనరలీ ఒక సపోర్టింగ్ లాగా చూసేలాంటి రోల్స్ ఎక్కువ ఇష్టపడను నేను బేసిక్లీ. సో 2 కథలో బాగా ప్రాముఖ్యత ఉన్న ఒక పాత్రలు అవ్వడం అనేది చాలా బాగా బలంగా కోరుకుని ఉంటాను నేను అప్పట్లో, తెలియకుండానే బాగా బలంగా కోరుకుని ఉంటాను. సో మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు.
యాహ్! చాందిని గారు హాయ్ అండి.
హాయ్, thank you.
చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నారు ఇవాళ. Yeah! ఇంతకుముందు ఒకసారి ఇంటర్వ్యూలో మీరు డిస్కస్ చేస్తూ అన్నారన్నమాట. కలర్ ఫోటో వచ్చేంత వరకు కూడా చాలామంది చెప్పుకోలేదు నేను యాక్టర్‌నని చెప్పి అని, ఇంట్లో వాళ్ళు కూడా చాలామంది అని మీరు మెన్షన్ చేశారు. సో, ఇప్పుడు ఎట్ ఏ టైమ్ 2 ఫిల్మ్స్‌తో రిలీజ్ చేస్తున్నప్పుడు మీ పొటెన్షియల్ చాలా మందికి అర్థమై ఉంటుంది కదా! సో, ఇప్పుడు వాళ్ళందరి రియాక్షన్ ఏంటి?
నా సినిమా క్లిప్పింగ్స్ నాకే పంపిస్తుంటారు. నా పేపర్ క్లిప్పింగ్స్ నాకు అంటే ఒకప్పుడు ఒక క్లిప్పింగ్ వస్తే ఎక్కడ ఏ పేపర్లో వచ్చిందో అని కనుక్కుని ఆ పేపర్ ఎలా అయినా సంపాదించి క్లిప్పింగ్ కట్ చేసుకుని అతికించుకున్న పుస్తకంలోని పెట్టుకున్న రోజుల నుంచి ఒక క్లిప్పింగ్ వస్తే అది ఏ క్లిప్పింగో చూడలేని ఒక టైం, అంటే అది ఏ క్లిప్పింగో అని చెప్పి చూసి తీసుకుని దాచుకునేంత టైం కూడా లేని ఒక పొజిషన్కి వస్తానని నేనైతే ఎప్పుడు ఊహించుకోలేదు. ఈరోజు కూడా నేను షూటింగ్ చేసి ఇంకో సినిమాకి వచ్చాను. అంటే నేను కోరుకునేదాన్ని కొన్ని ఇంటర్వ్యూస్ బ్యాక్ ఒక 8 సంవత్సరాల క్రితం, 7 సంవత్సరాల క్రితం ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, మీకు 2 సినిమాలు షూటింగ్ ఒకే రోజు ఉంటే మీరు ఏ సినిమా చూస్ చేసుకుని అంటే పొద్దున్న సినిమా షూట్ చేస్తా, రాత్రి ఇంకో సినిమా షూట్ చేస్తా, కొత్త ఉంది అన్న. ఏ నోత్తో అన్నానో కానీ నిజంగా అలా జరుగుతుంది సార్. అది ఎంత కష్టమైనా సరే నేను అసలు అంటే అంటారు కదా తదాస్తు దేవతలు ఉంటారు, మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా అంటే మనం పట్టించుకునే వాళ్ళం కాదు, కానీ నిజంగా జరుగుతుంది అది. అదే అన్నారు కదా, కలగా ఉంది మొహం ఉంది, అందుకే.
సో, కంగ్రాట్స్ అండి. అండ్ ఒకే రోజు 4 సినిమాలు చేసే రేంజ్‌కెళ్ళిపోవాలి మీరు. చేయొచ్చు.
ఏ బాబు ఏందు అంటే డెఫినెట్లీ చెయ్యొచ్చు.
చెయ్యొచ్చండి.
కాకపోతే కాల్ షీట్స్ ఏంటంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంటుంది, మధ్యలో వెళ్ళిపోతానంటే అలా కుదరదు.
అండ్ Ajay Ghosh గారు, హాయ్ అండి. యా, మాది ఒంగోలు అండి.
అబ్బాయి
I have very respect on you. అంటే మీ గురించి తెలిసిన వాళ్ళకి కానీ, మీ స్టోరీ తెలిసిన వాళ్ళందరికీ కూడా చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉంటారు. అండ్ ప్రతి సినిమా ఎంత ఇంపాక్ట్ఫుల్గా చేస్తారో మీరు, మీ వల్ల చాలామంది కూడా అక్కడ మా ఊరోడు అని చెప్పుకునే అంత గర్వంగా చేస్తారు. మీకు ఇంకా ఏమన్నా అంటే ఆకలి తీరని క్యారెక్టర్స్ ఏమన్నా ఉన్నాయా? అంటే in the sense అంటే మీకు ఇంకా నేను ఇంకా చెయ్యాలి అనిపించేంత క్యారెక్టర్ ఇంకా మీరు ఏమైనా వెయిట్ చేస్తున్నారు అలాంటి క్యారెక్టర్స్ ఏమన్నా? అండ్ ఈ క్యారెక్టర్ మీకు ఎలా అనిపించింది? యా.
సుకుమార్ గారు వాడుకున్నట్టు, మారుతి గారు వాడుకున్నట్టు ఎప్పుడెప్పుడు వాడుకుంటారా అని నేను ఎదురు చూస్తున్నా. అంటే ఇంకా ఆకలి నాలో దమ్ముంది, చేయించుకోగల సత్తా ఉండాలి, ఆలోచన ఉండాలి. సో నా ఆకలి గీకలు కాదు, ఏంది ఎదురు చూస్తున్నా ఇంకా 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 అది.
అజయ్ గారు,
Ajay Ghosh గారు.
చెప్ప.
అంటే సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి సాంగ్స్, టీజర్, ట్రైలర్ ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. సో ఏదైనా ఒక సినిమాకి పాజిటివ్ టాక్ ఎంత ఉంటుందో అక్కడక్కడ ఎక్కడో మనం వింటూ ఉంటాం చిన్న చిన్న నెగిటివ్ టాక్స్.
అవును,
సో అలా మ్యూజిక్ షాప్ మూర్తికి మీరు విన్న పాజిటివ్ కామెంట్ కానీ నెగిటివ్ కామెంట్ కానీ ఏంటి, రెండు చెప్పచ్చు.
నేను నెగిటివ్ ఏం వినలేదు, పాజిటివ్ అయితే అన్నీ అన్నాను.
ఓకే,
నేను కూడా ఏంటంటే, నేను నీకులాగా ఈ బొచ్చు ఉంది కదా, దీన్ని కొట్టి ఈ మొత్తం నాకు చేత కదా సరిగా. మా సతీష్ ఉన్నాడు పిఆర్ఓ, మా వాడు అడుగుతుంటా, ఏమన్నా ఈ ఏం వస్తాయి కదా కింద, ఎంతమంది చూశారు అంతమంది చూశారు, ఇవన్నీ కరెక్ట్గానే ఉంటున్నాయా లేకపోతే ఎవడన్నా దుబ్బుతున్నాడా నీలాంటి వాడు ఎవడన్నా ఏంది అని అడుగుతుంటా.
కామెంట్స్
లేదన్నా బ్రహ్మాండంగా ఉంది అని చెప్తా. పోన్లేరా బాబు, ఇప్పుడు దొబ్బడానికి కూడా దాంట్లో ఏం లేదురా స్వామి, నీలాంటి వాడు ఎలికలు మొత్తం దాన్ని చూసిన బొక్కలు చూడాలని ఏం లేదు ఆడ. ఏంది ఇక ఆడు కూడా చూశాడంటే ఇక నాడు ఏమనుకోవాలి నాకు అర్థం కాదు, ఇక నిన్ను అనుకోవాలి అప్పుడు.
నేను అదే అనుకుంటున్నాను ఎందుకు.
సో ఏంటంటే అంత పాజిటివ్ బాబు, పాజిటివ్గానే ఉంది.
Thank you sir.
Thank you, bye.
Hello sir. Sir, ఇప్పుడు మ్యూజిక్ షాప్ మూర్తి అని చూసుకున్నట్టయితే ఇలాంటి క్యారెక్టర్ మీ రియల్ లైఫ్‌లో ఇలాంటి సిట్యుయేషన్ వస్తే మీరు ఎలా ఫేస్ చేస్తారు?
ఓ చేసి చేసి అయిపోయింది, పడి పడి అయిపోయింది రా బాబు.
<chuckles> ఆ!
నేను అదే అంది మ్యూజిక్ షాప్ అమ్మ మొగుడు పడ్డ కష్టాలు నేను పడ్డాను రా స్వామి అని. చాలా ఇన్సిడెంట్లు ఈ పిల్లోడు చూపించింది చాలా తక్కువ, చాలా చాలా ఇన్సిడెంట్లు అనమాట.
చాందిని చౌదరి గారు.
మేడం, ఇప్పుడు చూసుకున్నట్టయితే టీజర్‌లో, ట్రైలర్‌లో చూసుకున్నట్టయితే మీ రోల్ అనేది Ajay Ghosh గారి కన్నా కొద్దిగా తక్కువ అన్నట్టు అనిపించింది. అంటే Ajay Ghosh గారు మిమ్మల్ని డామినేట్ చేసినట్టు ఏదైనా అనిపించిందా మీకు?
ఏ విషయంలో?
అంటే టీజర్, ట్రైలర్‌లో అంటే సినిమా క్యారెక్టర్ విషయంలో.
సో మీరన్నది క్యారెక్టర్ తక్కువ అంటే in terms of time frame.
ఆ!
Time frame బట్టి నేనేం చెప్పలేను. బట్ ఇంపాక్ట్ గురించి నేను మాట్లాడగలను. ఇంపాక్ట్ అయితే మీకు మూర్తి కథలో అంజనా లేకపోతే మూర్తి కథ.
యాక్చువల్‌గా ఆవిడది ఇంపార్టెంట్ క్యారెక్టర్ అంటే బేసిక్‌గా ఈ కథ స్టార్ట్ అయ్యేదే అక్కడి నుంచండి. ఆవిడ ఎంటర్ అయిన దగ్గర నుంచి కథ మొదలవుతుంది.
ఓకే.
సో, అంత ఇంపార్టెంట్ క్యారెక్టర్ అది. అంటే అంజనా అనే క్యారెక్టర్ లేకపోతే మూర్తి అనే క్యారెక్టర్ ఉండదు. ముందుకెళ్ళదు. ప్రోగ్రెస్ అవ్వదు. సో, అంత ఇంపార్టెంట్ క్యారెక్టర్. అది ఒక అవతల క్యారెక్టర్ ప్రోగ్రెస్ అవ్వట్లేదు అంటే నేనైతే ఇంపార్టెంట్ క్యారెక్టరే అనుకుంటున్నాను నేను.
Okay sir.
Ajay sir. Sir, hi sir.
నాయన.
ఇది క్వశ్చన్ ఏం కాదు, జస్ట్ చిన్న కాంప్లిమెంట్. ఇప్పటి వరకు మిమ్మల్ని సీరియస్గా చూసి చూసి అండ్ ఈ సినిమాలో మీరు డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు. అండ్ ఆ కుర్చీ స్టెప్ అయితే కుర్చీ మడత పెట్టేశారు సార్, చాలా బాగుంది.
ఏదే చేయలే, కాలు దొబ్బి చేసిన పని అది, ఎగరలేక.
అంటే ఆ డ్యాన్స్కి ఎంత కష్టపడ్డారు సార్ మీరు? ఆ డ్యాన్స్ చేయడానికి ఎంత కష్టపడ్డారు?
ఆయన రిహార్సల్స్ ఏం చేయలేదండి. ఒకసారి డాన్స్ మాస్టర్ చూపిస్తారు. చూపించినాక ఇమ్మీడియేట్‌గా ఏసేస్తారు. Single take. యాక్చువల్‌గా నిజంగా సింగిల్ టేక్.
శివ గారు. సార్, అంటే మీరు స్టార్టింగ్ 2 ఇయర్స్ కోసం వెయిట్ చేశారని చెప్పారు అజయ్ గారి కోసం.
అవునండి.
అండ్ ఫిల్మ్ మేకింగ్ కోర్స్ చేసి వచ్చి అన్నారు. ఫస్ట్ ఆయనకి స్టోరీ ఎక్కడ చెప్పారు? చెప్పంగానే ఆయన ఫస్ట్ రియాక్షన్ ఏంటి?
మా ఆఫీస్‌లో చెప్పానండి. ఆయన ఆ రోజు వచ్చారు. చిన్న ఎప్పుడు డిసెంబర్ 2. ఇప్పుడు ఓకే. సో, ఎగ్జాక్ట్ గుర్తు రావట్లే కరెక్టా. సో, ఆయన రియాక్షన్ అయితే ఆయన 100% హ్యాపీ అండి. ఆయన తర్వాత రోజు ఫోన్ చేశాను, నాకు బాగా గుర్తు. చేసి ఆయన అప్పటికి నా నంబర్ లేనట్టుంది. ఎవరి దగ్గర కనుక్కొని తీసుకొని చేసి చాలా ఎక్సైటెడ్‌గా మాట్లాడారు. చాలా మంచి కథ అయ్యా! ఇది ఖచ్చితంగా చెప్పాలి మనం అని చెప్పి చెప్పారు.
బా thanks బాబు. ఏడు ఏడు వెళ్ళిపోడా? జాగ్రత్త, జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త నువ్వు.